జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ముప్పై ఒకటవ శ్లోకము. యజ్ఞశిష్ట అమృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, చేసేటటువంటి కర్మలను జ్ఞానముతోని చేస్తే అది యజ్ఞములవుతాయి. ఏమిటా జ్ఞానము? అంతటా ఆత్మ ఉందని, ఆ ఆత్మలో పరమాత్మ అంతర్యామిగా ఉన్నాడు అని, ఇటువంటి జ్ఞానముతోని భగవదవతార రహస్య జ్ఞానముతోని చేసేటటువంటి ప్రతి కర్మ కూడా యజ్ఞముగా మారుతుంది. ఆ రకముగా యజ్ఞముగా తమ కర్మలను చేస్తూ, భగవంతుని సేవగా తమ కర్మలను చేస్తూ, లభించినటువంటి దానిని భగవంతునికి వినియోగిస్తూ, ఆ తర్వాత వారు దానిని కనుక యజ్ఞశేషముగా భావన చేసి, భగవానుని యొక్క అనుగ్రహముగా అమృతముగా భావన చేసి వాటిని కనుక స్వీకరిస్తూ ఉంటే, ఆ రకముగా చేసేటటువంటి వారు, ఆ రకముగా జీవనాన్ని సాగించేటటువంటి వారు ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని పొందుతారు. అర్జున, అట్లా కాకుండా కేవలము ఈ శరీరాన్ని పోషించుకోవటం కోసం మాత్రమే ద్రవ్యార్జన చేస్తూ శరీరాన్ని పోషిస్తూ కాలము గడిపేటటువంటి వారికి, జీవనాన్ని సాగించేటటువంటి వారికి ఈ లోకములో పురుషార్థ సిద్ధి కలగదు, ఈ లోకములో సుఖాలు కలగవు. ఇక పరలోక సుఖాలు ఎట్లా కలుగుతాయి, ఇక మోక్షం ఎట్లా కలుగుతుంది అర్జున అంటూ భగవానుడు మనమంతా చేసేటటువంటి పనులను జ్ఞానపూర్వకముగా చేస్తూ, యజ్ఞములుగా మారుస్తూ, ప్రతి వస్తువుని భగవానునికి నివేదన చేస్తూ, వస్తువులన్నింటినీ యజ్ఞశేషముగా అంటే అమృతముగా భగవంతుని యొక్క అనుగ్రహముగా మారుస్తూ వాటిని అనుభవిస్తూ ఆ రకముగా జీవనాన్ని సాగిస్తూ ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని పొందమని భగవంతుడు చేస్తూ ఉండేటటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరశురాముడు క్షత్రియ సంహారము చేసి వారి రక్తముతో తొమ్మిది సరస్సులను నిర్మాణము చేసి, ఇక ఆ తర్వాత తన తండ్రి తలను మృతదేహముతోని ఆ మొండెముతో చేర్చి ఆ శరీరాన్ని దర్భాసనము మీద పడుకోబెట్టి అప్పుడు సర్వదేవమయం దేవం ఆత్మానం అయజత్ మఖైః. శ్రీమన్నారాయణుడిని, వాసుదేవుడిని యజ్ఞము ద్వారా అర్చించటం ప్రారంభం చేశాడు పరశురాముడు. అట్లా యజ్ఞము చేసి యజ్ఞం పూర్తయిన తర్వాత తూర్పు దిక్కును హోతకు దానము చేశాడు. దక్షిణ దిక్కునేమో బ్రహ్మకు, పశ్చిమ దిక్కును అధ్వర్యునకు, ఉత్తర దిక్కును ఉద్గాతకు, ఈశాన్య ఆగ్నేయ వాయవ్య నైరుతి మూలలను ఇతర ఋత్విక్కులందరికీ దక్షిణగా ఇచ్చాడు, దానమిచ్చాడు. ఇక మధ్యలో ఉన్నటువంటి స్థలాన్నంతటినీ కశ్యపునికి, ఆర్యావర్తాన్ని ఉపద్రష్టకు, మిగిలినదంతా ఇతర సదస్యులకు ఆ పరశురాముడు దక్షిణగా సమర్పించాడు.
ఆ తర్వాత ఇక యజ్ఞం పూర్తయింది. అవబృధ స్నానం చేశాడు. అప్పుడు పరశురాముడి యొక్క సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి అద్భుతముగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకము. యజ్ఞశిష్టామృతభుజః యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. యజ్ఞశిష్టామృతభుజః యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.